డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. మీరు లైక్ చేస్తే నన్ను ప్రమోట్ చేసినట్లు అవుతుంది. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఈ రోజు నుంచి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించిన వీడియోస్ మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. ఎట్ the same time మీరు గమనించినట్లయితే Venu teachers educational academy app యొక్క లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. సో మన యాప్లో ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి కోర్సు రన్ అవుతుంది. ఎవరైనా తీసుకునే వాళ్ళంటే తీసుకోండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ స్టేట్లో ఎవరైతే మ్యాథమెటిక్స్ స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ యొక్క గణితం అనేది ముఖ్యంగా ఏపీ వాళ్ళకైతే 20 మార్కులకు, తెలంగాణ వాళ్ళకి 16 మార్కులకి ఈ యొక్క మ్యాథమెటిక్స్ మెథడాలజీ ఉంది. అది మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇందులో వీడియోస్తో పాటుగా మీ అందరికీ చాప్టర్ వైజ్గా టెస్టులు కూడా కండక్ట్ చేయడం జరిగింది. వీటిని గమనించండి, ఓకేనా? ఈ టెస్టులు రాయటం వల్ల ఎగ్జామినేషన్లో మీరు సక్సెస్ కావడమే కాదు, ఈ వీడియోలు మారినటువంటి నూతన సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ నూతన సిలబస్కి మీ అందరికీ కూడా అడాప్ట్ చేసుకోవడానికి, ఎట్ the same time ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి 32 బిట్లకు 32 బిట్లు చేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏపీ వాళ్ళు 40 బిట్లు చేయడానికి ఉపయోగపడుతుందని గమనించండి, ఓకేనా? సో కాబట్టి ఇక్కడ డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ గణితము బోధనా పద్ధతులను ఇలా ఇక్కడ బ్లూ కలర్లో ఉంటుంది, దీన్ని చూడండి, ఓకేనా? ఇక విషయంలోనికి వస్తే ముఖ్యంగా మనం గమనించినట్లయితే గణిత శాస్త్రవేత్తల యొక్క కృషి, ఎవరైతే మన మెథడాలజీలో కాంట్రిబ్యూటర్స్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అంటే గణితానికి చేసినటువంటి సేవలు ఏంటి, గణితానికి వివిధ శాస్త్రవేత్తలు చేసినటువంటి సేవల గురించి మనని అడగడం జరిగింది. అందులో ఆర్యభట్ట, శ్రీనివాస్ రామానుజన్, బ్రహ్మగుప్త, బౌద్ధాయన, హైపాటియా, తర్వాత ఈ భాస్కరాచార్య, తర్వాత పైథాగరస్, యూక్లిడ్, ఇట్లాంటి గణిత శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గణిత శాస్త్రవేత్తల యొక్క కృషిని మనకి ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో అడుగుతున్నాడు, గమనించండి, ఓకేనా? సో వీటి నుంచి ఎట్లయినా సరే ఎగ్జామినేషన్లో బిట్టు రావడానికి అవకాశం ఉంది. ఇవి చాలా కీలకమైనటువంటి అంశాలు అని గమనించండి, ఓకేనా? సో ఇందులో భాగంగానే ఈరోజు నేను పార్ట్ 1 వీడియో చేస్తున్నా. ఇంకొక వీడియో కూడా మీ అందరి ముందుకు వస్తా. కొంతమందిని మాత్రమే నేను కవర్ చేయగలిగినాను, మిగతా వాళ్ళ గురించి కూడా ఇప్పుడు కేవలం ఒక 5గురు గురించి కవర్ చేశాను. మిగతా వాళ్ళ గురించి తర్వాత వీడియోలో చూద్దాం, ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఆర్యభట్ట యొక్క రెండు ప్రధాన రచనలు ఏమిటి? ఆర్యభట్ట రెండు ప్రధాన రచనలు రచించడం జరిగింది. మరి ఆ రెండు ప్రధాన రచనలు ఏంటి అని అడుగుతున్నాడు. రెండు ప్రధాన రచనల గురించి అడుగుతున్నాడు. అందులో మొట్టమొదటి ఆర్యభట్టియ మరియు ఆర్యభట్ట సిద్ధాంతం, తర్వాత ఆర్యభట్టియ మరియు సూర్య సిద్ధాంతం, ఆర్యభట్టియ మరియు బ్రహ్మస్ఫుట సిద్ధాంతం, ఆర్యభట్టియ మరియు లీలావతి గణితం. లీలావతి గణితం అనేది కాదు, బ్రహ్మస్ఫుట సిద్ధాంతం కూడా కాదు, సూర్య సిద్ధాంతం కూడా కాదు. ఆర్యభట్ట ప్రధానంగా రెండు గ్రంథాలను రచించాడు. ఏంటంటే అది ఆర్యభట్టియ మరియు ఆర్యభట్ట సిద్ధాంతం అనే రెండు ప్రధాన గ్రంథాలు రచించాడు, గమనించండి. అంటే మీరు కాన్సెప్ట్ ఏదైతే ఉందో కొంచెం లోతుగా చదివితే ఇటువంటి బిట్లు మీరు చేయగలుగుతారు. ముఖ్యంగా ఈ గణిత శాస్త్రవేత్తలకు సంబంధించి మీరు కొంచెం డీప్గా గనక చదివినట్లయితే ఎగ్జామినేషన్లో మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉంది అని గమనించండి. తర్వాత ఆర్యభట్ట ఏ గణిత వ్యవస్థతో సంబంధం కలిగి ఉన్నాడు? ఆర్యభట్ట ఏ గణిత వ్యవస్థని తన యొక్క సిద్ధాంతంలో, తన యొక్క పుస్తకాలలో రచించడం జరిగింది అని అంటున్నాడు. బైనరీ సిస్టమ్, స్థల అంటే స్థాన విలువల వ్యవస్థ, రోమన్ సంఖ్యలు, హెక్సాడెసిమల్ సిస్టమ్. ఇక్కడ ఆర్యభట్ట ప్రధానంగా స్థాన విలువ ఏదైతే ఉందో, స్థల విలువ లేదా స్థాన విలువల వ్యవస్థ ఏదైతే ఉందో స్థాన విలువల గురించి ఇతను చెప్పడం జరిగింది, గమనించాలి. సో ఇతను స్థాన విలువలకు సంబంధించి ఏం చేశాడంటే ఈ విలువల్ని మా అక్షరాలలో చెప్పడం జరిగింది. ఇతను సరి సంఖ్యలను ఏమని చెప్పాడంటే స్త్రీ సంఖ్యలని, బేసి సంఖ్యలను పురుష సంఖ్యలని, ఇలా ప్రతి అంశాన్ని కూడా ఈ యొక్క భాషలో ఉపయోగించే అక్షరాలు ఏవైతే ఉంటాయో ఆ అక్షరాలని అంకెలుగా ఉపయోగించడం జరిగింది అని గమనించాలి. సో కాబట్టి ఇక్కడ స్థల విలువల వ్యవస్థ ఏదైతే ఉందో దాని మీద ఎక్కువగా ఇతను ప్రయత్నం చేశాడు, కృషి చేశాడు. ఆర్యభట్టీయంలోని ఏ అధ్యాయంలో పైకి ఉజ్జాయింపు విలువ ఉంది? చూడండి, ఆర్యభట్టీయం అనే గ్రంథంలో ఏ అధ్యాయంలో పైకి ఉజ్జాయింపు విలువను ఇతను ఆర్యభట్టు ఇవ్వడం జరిగింది అని అంటే గణిత పాదము అనే దాంట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆర్యభట్టీయం అనే గ్రంథంలో ప్రధానంగా 4 రకాల భాగాలు ఉంటాయి. గీతికా పాద, కాలక్రియా పాద, గణిత పాద, గోళ పాద, ఇలా 4 రకాల పాదాలు ఉంటాయి. ఇందులో గణిత పాదంలో పైకి ఉజ్జాయింపు విలువను ఇవ్వడం జరిగింది ఆర్యభట్టు అని గమనించండి. ఈ ఆర్యభట్ట ఏ విధమైన అబ్జర్వేటరీని స్థాపించాడు? ఇతను ముఖ్యంగా ఖగోళ శాస్త్రం మీద ప్రయత్నం చేయడం జరిగింది ఆర్యభట్టు. ఓకేనా? సో ముఖ్యంగా గుప్తుల కాలంలో ఇతను ప్రధానంగా వెలసిల్లడం జరిగింది. సో ఇతను గుప్తుల కాలంలో వెలసిల్లినప్పుడు ఇతను ఏ విధమైనటువంటి అబ్జర్వేటరీ అంటే నక్షత్రాలు, గ్రహాలను పరిశీలించడానికి ఒక అబ్జర్వేటరీని ఎక్కడ స్థాపించాడు అనే దాని గురించి ఇక్కడ బిట్టు దీని యొక్క అర్థాన్ని గమనించండి. సో ఈ యొక్క అబ్జర్వేటరీ ఆర్యభట్ట ఖగోళంలో జరిగే విషయాలను పరిశీలించడానికి ఉపయోగించే అబ్జర్వేటరీ ఎక్కడ ఉంది అని అంటున్నాడు ఇక్కడ. సో ఇక్కడ బీహార్లోని తారేగానాలోని సూర్య దేవాలయం వద్ద, నలంద విశ్వవిద్యాలయంలో, పాట్నాలోని చంద్రుని ఆలయం వద్ద, వారణాసిలోని విష్ణు దేవాలయంలో, ఇట్లా 4 రకాల అంశాలు ఇచ్చాడు. ఇతను ప్రధానంగా అబ్జర్వేటరీని ఎక్కడ చూడొచ్చు అంటే ఇతని యొక్క అబ్జర్వేటరీని బీహార్లోని తారేగానాలోని సూర్య దేవాలయం వద్ద ఒక అబ్జర్వేటరీని స్థాపించి ఈ అబ్జర్వేటరీలో ఇతను ఎక్కువగా ఖగోళానికి సంబంధించిన పరిశోధనలు ఏవైతే ఉంటాయో ఈ పరిశోధనలన్నింటినీ కూడా చేయడం జరిగింది అని మీరు గమనించాలి మిత్రులారా. ఇక తర్వాత నెక్స్ట్ తర్వాత ఎలిమెంట్స్ అనే పుస్తకం ఎవరి చేత రచించబడింది? ఇప్పుడు చూడండి గ్రంథాల గురించి. ఇప్పుడు మీరు ఈ గణిత శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చదివేటప్పుడు ఖచ్చితంగా ఏ శాస్త్రవేత్త ఏ గ్రంథాన్ని రచించాడు. ఇప్పుడు మనం ఆర్యభట్ట గురించి చెప్పుకున్నాం. ఆర్యభట్టీయం, ఆర్యభట్టీయ సిద్ధాంతం, ఈ రెండు గ్రంథాలను చెప్పుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఎలిమెంట్స్ అనే పుస్తకం ఎవరి చేత రచించబడింది అని అంటున్నాడు. ఎలిమెంట్స్ అనే గ్రంథము యూక్లిడ్ చేత రచించబడింది, గమనించాలి. సో ఎలిమెంట్స్ అనే గ్రంథం ఎవరి చేత రచించబడింది? యూక్లిడ్. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్ అనేది. ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో, ప్రతి ఎగ్జామినేషన్లో యూక్లిడ్ గురించి కనుక ఇస్తే ఎలిమెంట్స్ అనే గ్రంథాన్ని గురించి ఖచ్చితంగా ప్రస్తావన ఉంటుందని గమనించండి. తర్వాత నెక్స్ట్, యూక్లిడ్ రచించిన మరో ప్రముఖ గ్రంథం పేరేంటి? మరి యూక్లిడ్ ఇంకొక గ్రంథాన్ని కూడా రచించాడండి. ఆ యూక్లిడ్ రచించిన మరొక గ్రంథం పేరు అడుగుతున్నాడు. ఆ యూక్లిడ్ రచించిన మరొక గ్రంథం పేరే డేటా అని గుర్తుపెట్టుకోవాలి. యూక్లిడ్ రచించిన మరొక గ్రంథం పేరు డేటా. తర్వాత అంతేగాని ప్రిన్సిపియా, మెడిటేషన్స్, రిపబ్లిక్ ఈ గ్రంథాలు కావు. కేవలం డేటా అనే గ్రంథాన్ని మాత్రమే యూక్లిడ్ రచించాడు అని గమనించండి. తర్వాత నెక్స్ట్, యూక్లిడ్ ఫాదర్ ఆఫ్ జామెట్రీగా పిలువబడడానికి కారణం ఏంటి? మరి యూక్లిడ్ని ఫాదర్ ఆఫ్ జామెట్రీ అని పిలుస్తున్నాం, అంటే జామితికి పితామహుడు అని పిలుస్తున్నాం. మరి జామితికి పితామహుడు అని పిలవడానికి గల కారణం ఏంది జామెట్రీకి అని అంటే, ఇతను ఎలిమెంట్స్ అనే గ్రంథం, ఇతను ఏం చేశారంటే ఈ ఎలిమెంట్స్ అనే గ్రంథం ద్వారా ముఖ్యంగా ఇది జామితికి సంబంధించిన అంశాలు, ఓకేనా, రేఖాగణితానికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటాయో ఈ రేఖాగణితానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఎలిమెంట్స్ అనే గ్రంథంలో పొందుపరచడం జరిగింది. సో అందుకనే ఇతను ఫాదర్ ఆఫ్ జామెట్రీగా పిలవడం జరిగింది అని మీరు గమనించాలి. అంతేగాని ఇతని యొక్క ఉపాధ్యాయ నైపుణ్యం కాదు, మృదు స్వభావం వల్ల కాదు, అతని అనువాద పుస్తకాల వల్ల కాదు. కేవలం ఇతను రచించినటువంటి ఎలిమెంట్స్ అనే గ్రంథం ఏదైతే ఉందో ఈ ఎలిమెంట్స్ అనే గ్రంథము ఇతనికి మంచి పేరు తీసుకుని రావడానికి కారణమైంది. తర్వాత యూక్లిడ్ గణిత పాఠశాల నుండి వచ్చిన ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్తలు ఎవరు అంటే, యూక్లిడ్ గణిత పాఠశాలను దాన్ని స్థాపించాడండి. ఇతను స్థాపించిన గణిత పాఠశాల నుంచి వచ్చినటువంటి ప్రముఖ గణిత శాస్త్రవేత్తలు ఎవరు అని గమనించినట్లయితే ఇతని గణిత శాస్త్రవేత్తలు ఆర్కిమెడిస్, అపోలోనియస్, హిప్పార్కస్ ఈ ముగ్గురు కూడా యూక్లిడ్ పాఠశాల నుంచి వచ్చినటువంటి ప్రముఖ గణిత శాస్త్రవేత్తలు. అంతేగాని గౌస్, ఐలర్, లైబ్నిజ్ కాదు, రామానుజన్, హార్డీ, కార్నర్ కాదు, గెలీలియో, కెప్లర్, బ్రహ్మగుప్తా కాదు. సో ఇతని పాఠశాల నుంచి వచ్చినటువంటి ప్రముఖ గణిత శాస్త్రవేత్తలు ఆర్కిమెడిస్, అపోలోనియస్, హిప్పార్కస్ వీళ్ళందరూ కూడా యూక్లిడ్ గణిత పాఠశాల నుంచి వచ్చినటువంటి ప్రముఖ గణిత శాస్త్రవేత్తలు అని గమనించండి. తర్వాత నెక్స్ట్, శ్రీనివాస రామానుజన్ జన్మదినము ఎప్పుడు? సో ఇతను గుర్తుపెట్టుకోండి, శ్రీనివాస రామానుజన్ జన్మదినం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామినేషన్లో మిమ్మల్ని అడుగుతాడు. పోయినసారి డిఎస్సిలలో కూడా స్కూల్ అసిస్టెంట్లు అడిగాడు. మనం గణిత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనం జాతీయ గణిత దినోత్సవాన్ని, ప్రపంచ గణిత దినోత్సవాన్ని జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే శ్రీనివాస రామానుజన్ 1887 డిసెంబర్ 22వ తారీఖు నాడు జన్మించాడండి. సో ఇతను జన్మించిన ఈ డిసెంబర్ 22వ తారీఖు ఏదైతే ఉందో ఈ డిసెంబర్ 22వ తారీఖుని మనం గణిత దినోత్సవంగా మనం ప్రధానంగా జరుపుకుంటున్నామని గమనించండి. 1887 డిసెంబర్ 22వ తారీఖు నాడు శ్రీనివాస రామానుజన్ జన్మదినాన్ని మనం ప్రధానంగా జరుపుకుంటున్నాం అని పరిశీలించాలి మీరు. తర్వాత రామానుజన్ గణిత పరిశోధనలు ఏ ఏ అంశాలపై చేశాడు? మరి రామానుజన్ గణిత పరిశోధనలు వేటి మీద చేశాడు? అంకెల భాగాలు, వితత భిన్నాలు, ప్రధాన సంఖ్యలు. ఏబిసి ఇచ్చిడి ఇక్కడ ఇట్లా అడుగుతున్నాడు, ఏబి ఓన్లీ అంటే అంకెల భాగాలు వితత భిన్నాల్లో మాత్రమే, బీసీ ఓన్లీ వితత భిన్నాలు ప్రధాన సంఖ్యలు ఓన్లీ అంటే ప్రధాన సంఖ్యల మీద మాత్రమే, అంకెల భాగాలు ప్రధాన సంఖ్యల మీద మాత్రమే, లేదా డి ఏబిసి వీటన్నిటి మీద చేసిండా అని అడుగుతున్నాడు. అంటే ఇట్లాంటి బిట్లో మిమ్మల్ని టీఎస్పిఎస్సి తరహాలో కూడా అడగడానికి అవకాశం ఉంది. సో కాబట్టి రామానుజన్ గణిత పరిశోధనలు ఏ ఏ అంశాల మీద చేశాడు అని అంటే అన్ని అంశాల మీద, అంటే ఇక్కడ డి ఆన్సర్ అవుతుంది. అంటే అంకెల భాగాల మీద చేశాడు, వితత భిన్నాల మీద చేశాడు, ప్రధాన సంఖ్యల మీద కూడా చేశాడు. కాబట్టి రామానుజన్ గణిత పరిశోధనలు వీటన్నిటి మీద కూడా చేయటం జరిగిందని గమనించండి. రామానుజన్ స్మారకార్థం స్థాపించబడిన సంస్థ పేరేంటి అంటే రామానుజన్ పేరు మీద ఒక సంస్థను స్థాపించడం జరిగిందండి. మరి ఆ సంస్థ పేరేంటి అని అడుగుతున్నాడు. సో అది ఆ సంస్థ పేరు ఏంటి అని అంటే Ramanujan Institute of Mathematics. Srinivasa Ramanujan పేరు మీద స్థాపించబడిన సంస్థ ఏంటంటే రామానుజన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అనే సంస్థని ప్రధానంగా స్థాపించడం జరిగిందని గమనించండి. అంతేగాని Ramanujan Foundation, Ramanujan Research Centre, Ramanujan Centre for Mathematics ఇవి కాదు, రామానుజన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అనే సంస్థను స్థాపించడం జరిగిందని గమనించాలి. రామానుజన్ చివరిగా కనుగొన్న మాక్ తీటా ఫంక్షన్స్ ఏ పరిశోధనను ప్రభావితం చేస్తున్నాయి లేదా చేసింది? ఓకేనా? సో రామానుజన్ చివరిగా అంటే తన జీవిత చరమాంకంలో కనుగొన్నటువంటి మాక్ తీటా ఫంక్షన్స్ మీద ఇతను ఎక్కువగా పరిశోధన చేశాడు. ఇతను పరిశోధన చేసినటువంటి యొక్క మాక్ తీటా ఫంక్షన్ దేన్ని ప్రభావితం చేసింది అని అంటున్నాడు. అందులో మొట్టమొదటిది భౌతిక శాస్త్ర అధ్యయనాల, రెండవది రసాయన శాస్త్ర అధ్యయనాల, మూడోది స్ట్రింగ్ థియరీనా, నాలుగోది క్వాంటమ్ అధ్యయనాల. అంటే ఇక్కడ స్ట్రింగ్ థియరీ ఏదైతే ఉందో ఈ స్ట్రింగ్ థియరీని బాగా ప్రభావితం చేసింది మాక్ తీటా ఫంక్షన్స్. రామానుజన్ చివరి దశలో కనుక్కున్నటువంటి మాక్ తీటా ఫంక్షన్స్ అనేది స్ట్రింగ్ థియరీని ప్రభావితం చేసింది అని గమనించాలి. ఇక తర్వాత రెండవ భాస్కరాచార్యుడు ప్రసిద్ధ గ్రంథం ఏంటి, లేదా భాస్కరాచార్య 2 లేదా భాస్కరాచార్య, మనకి రెండవ భాస్కరాచార్యుడి గురించి ఇవ్వడం జరిగింది. ఇతని యొక్క ప్రసిద్ధ గ్రంథం ఏంటి అని అడుగుతున్నాడు. కర్ణ కుతూహలం, తర్వాత ఆర్యభట్టీయ భాష్యం, సిద్ధాంత శిరోమణి, లఘు భాస్కర్య. ఇతని యొక్క ప్రసిద్ధ గ్రంథం పేరు ఏంటంటే సిద్ధాంత శిరోమణి అని పరిశీలించండి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ లీలావతి గ్రంథం ప్రధానంగా ఏ విషయం గురించి ఉంటుంది? సో ఈ లీలావతి భాస్కరాచార్యుని యొక్క కూతురు. ఇది దీని మీద ఒక పెద్ద స్టోరీ ఉంది ఆమె మీద. సో ఆమె పేరు మీద ఒక అంకగణితం అనే గ్రంథాన్ని రచించి దానికి దానికి ఏం చేశాడంటే అంకగణితం అనే అంశం ఏదైతే ఉందో ఈ అంకగణితానికి లీలావతి గణితము అనే పేరు పెట్టడం జరిగింది. ఓకేనా? సో లీలావతి గ్రంథం ప్రధానంగా అంటే సిద్ధాంత శిరోమణిలో 4 భాగాలు ఉంటాయి. అందులో అంకగణితం అనేది ఒక భాగం. దాంట్లో లీలావతి ఈ అంకగణితానికి లీలావతి గ్రంథం అనే పేరు పెట్టడం, లీలావతి భాగం లేదా లీలావతి గ్రంథం అని పేరు పెట్టడం జరిగింది అని గమనించాలి. తర్వాత నెక్స్ట్ భాస్కరాచార్యుడు sine A plus R minus B సూత్రాలను ఏ గ్రంథంలో పొందుపరిచాడు? భాస్కరాచార్యుడు sine A plus R minus B సూత్రాలని ఏ గ్రంథంలో పొందుపరిచాడు అంటే లీలావతి గ్రంథంలోనే పొందుపరచడం జరిగింది అని పరిశీలించాలి. అంతేగాని గోళాధ్యాయం, సిద్ధాంత శిరోమణి, కర్ణ కుతూహలం ఇవి కాదు అని పరిశీలించండి. తర్వాత నెక్స్ట్ భాస్కరాచార్యుని యొక్క రెండవ గ్రంథం పేరేంటి? మరి భాస్కరాచార్యుడు సిద్ధాంత శిరోమణి గ్రంథంతో పాటు ఇంకో గ్రంథాన్ని కూడా రాశాడు. ఆ గ్రంథం పేరు ఏంటంటే ఇది కర్ణ కుతూహలం. అతను రచించిన రెండవ గ్రంథం పేరు ఏంటంటే కర్ణ కుతూహలం అని గమనించాలి. ఓకేనా? సో కర్ణ కుతూహలం అనే గ్రంథాన్ని కూడా రచించడం జరిగింది భాస్కరాచార్యుడు. హైపాటియా తన తండ్రికి ఏ రచనలో సహాయపడింది? ఇప్పుడు దాకా మనం భాస్కరాచార్య గురించి చూసినాం, ఇప్పుడు మనం హైపాటియా గురించి చూద్దాం. సో ఈమె గ్రీకు గణిత శాస్త్రవేత్త, మొదటి గణిత శాస్త్రవేత్తగా ప్రసిద్ధురాలైంది హైపాటియా. సో హైపాటియా తన తండ్రికి ఏ రచనలో సహాయపడింది అని అడుగుతున్నాడు. సో ఇక్కడ చూడండి, కామెంటరీ ఆన్ టాలమీస్ ఆల్మగెస్ట్, తర్వాత యూక్లిడ్ ఎలిమెంట్స్, అరిస్టాటిల్స్ మెటాఫిజిక్స్, తర్వాత పైథాగరస్ థియోరమ్స్ అని ఈ 4 గ్రంథాలలో తన తండ్రికి ఏ గ్రంథంలో సహాయపడింది అని అంటే కామెంటరీ ఆన్ టాలమీస్ ఆన్ ఆల్మగెస్ట్ అనే గ్రంథంలో రాయటంలో తన తండ్రికి సహాయపడింది హైపాటియా. ఇలా తండ్రికి తన ఆ గ్రంథ రచనలో సహాయపడే క్రమంలోనే ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్తగా ఆమె ప్రసిద్ధురాలైంది అని గమనించాలి. ఓకేనండి. సో అది తర్వాత నెక్స్ట్ హైపాటియా రచించిన గ్రంథం ఏది? మరి హైపాటియా ఏ గ్రంథాన్ని రచించింది అని అంటున్నాడు. So commentary on the arithmetic of Diophantus, commentary on the Apollonius, commentary on the astronomical canon, నాలుగోది పైవన్నీ. యాక్చువల్గా ఈమె రచించిన గ్రంథాలన్నీ కూడా ఇవన్నీ కూడా పైవన్నీ అనే ఆన్సర్ వస్తుంది. సో కాబట్టి హైపాటియా రచించిన గ్రంథం ఏంటంటే commentary on the arithmetic of Diophantus, commentary on the Apollonius, commentary on the astronomical canon, పైవన్నీ. ఇవన్నీ కూడా ఈమె రచించినటువంటి గ్రంథాలే అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో అది తర్వాత నెక్స్ట్ హైపాటియా అధిపతిగా వ్యవహరించిన సంస్థ ఏది? హైపాటియా ఏ సంస్థకు అధిపతిగా వ్యవహరించింది అని అంటున్నాడు. ఈమె ఈ హైపాటియా ఏ సంస్థకు అధిపతిగా వ్యవహరించిందంటే ప్లాటోనిస్ట్ స్కూల్ ఏదైతే ఉందో ప్లాటోనిస్ట్ స్కూల్కి హైపాటియా అధిపతిగా వ్యవహరించింది అని పరిశీలించండి. తర్వాత నెక్స్ట్ హైపాటియా ఎలా గుర్తింపు పొందారు? హైపాటియా ఏ విధంగా గుర్తింపు పొందారు అని అడుగుతున్నాడు. సో ఇక్కడ చూడండి, ఈమె గణిత శాస్త్రవేత్తగానా, ఖగోళ శాస్త్రవేత్తగానా, లేకపోతే తత్వవేత్తగానా? అయితే ఇక్కడ ఆప్షన్ చూడండి, ఏబి ఓన్లీ అంటే ఏబి ఓన్లీ అంటే గణిత శాస్త్రవేత్త ఖగోళ శాస్త్రవేత్తగా మాత్రమేనా, బీసీ ఓన్లీ ఖగోళ శాస్త్రజ్ఞురాలు తత్వవేత్తగా మాత్రమేనా, లేకపోతే గణిత శాస్త్రజ్ఞురాలు తత్వవేత్తగా మాత్రమేనా, లేకపోతే ఏబీసీ గణిత శాస్త్రజ్ఞురాలు ఖగోళ శాస్త్రజ్ఞురాలు తత్వవేత్తగా గుర్తింపు పొందిందా అని అడుగుతున్నాడు. సో కాబట్టి ఈమె మూడింటిగా గుర్తింపు పొందిందండి. ఈమె గణిత శాస్త్రవేత్తగా, ఖగోళ శాస్త్రజ్ఞురాలుగా, తత్వవేత్తగా ఈ మూడింటిగా గుర్తింపు పొందింది. కాబట్టి ఆన్సర్ డి అవుతుంది అని పరిశీలించండి. ఇట్లా మీకు ఎగ్జామినేషన్లో ఈ బిట్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. అయితే మీరు చూడండి, మీరందరూ అనుకోవచ్చు సార్ ఇవన్నీ నాలెడ్జ్ బేస్డ్గా ఉన్నాయి, చూడటానికి నాలెడ్జిబుల్గా ఉన్నాయి అని అనొచ్చు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ ఎగ్జామ్లోనైనా మీకు బేసిక్ నాలెడ్జ్ అనేది రావాలి. సిలబస్లో ఉన్న ప్రతి అంశం తెలిసినప్పుడు మాత్రమే, ముఖ్యంగా బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలకి మీకు ఇచ్చినటువంటి అంశాల్లో అన్ని అంశాలు కూడా కవర్ చేసేటటువంటి స్వభావం ఉంది ఈ యొక్క బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలకి. ఓకేనా? కాబట్టి సబ్జెక్ట్ మొత్తాన్ని కవర్ చేస్తారు కాబట్టి ప్రతి అంశాన్ని మీరు చదవాలా. సో దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Venu teachers educational academy app మీ అందరికీ సేవ చేయడానికి ఉంది. ఈ యాప్లో మీకు కావాల్సినటువంటి బిట్స్ కూడా మీకు ఫ్రీగా అందించే ప్రయత్నం చేస్తారు 2-3 రోజులలో. ఓకేనండి. సో కాబట్టి మీరు ఈ యాప్ని మీరు తీసుకున్నట్లయితే ఇందులో క్లాసెస్ ముఖ్యంగా తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఈ సిలబస్ మీ అందరికీ నూతనంగా అందించబడింది. నూతన దృక్పథంతో విశ్లేషణాత్మకంగా అందించబడింది. దీన్ని తీసుకుంటారని ఆశిస్తున్నా. Thank you అన్నాడు.